నిర్మల్ జిల్లా కేంద్రంలోని ఆటో డ్రైవర్లపై దాడికి పాల్పడ్డ ఒక వర్గానికి చెందిన వ్యక్తులపై చర్యలు తీసుకోవాలని ఆటో యూనియన్ నాయకులు డిమాండ్ చేశారు. ఆటో డ్రైవర్లపై దాడికి పాల్పడ్డ సంఘటనను నిరసిస్తూ నిర్మల్ పట్టణ పోలీస్ స్టేషన్ ముందు నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా పట్టణ పోలీస్ స్టేషన్లో దాడికి పాల్పడ్డ వారిపై ఫిర్యాదు చేశారు. దాడికి పాల్పడ్డ నిందితులపై కఠిన చర్యలు తీసుకుంటామని డీఎస్పీ గంగారెడ్డి ఆటో డ్రైవర్లకు హామీ ఇవ్వడంతో ఆందోళన విరమించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ తమ డ్రైవర్లపై దాడులు జరుగుతున్నాయని, వాటిని పోలీసులు అరికట్టడంలో విఫలమవుతున్నారని పేర్కొన్నారు. వెంటనే వారిపై చర్యలు తీసుకోవాలని, లేనట్లయితే ఆందోళనలు చేపడతామని హెచ్చరించారు.
నిర్మల్ జిల్లా నిర్మల్ పట్టణంలో గత కొన్ని సంవత్సరాల నుండి కొంతమంది అరాచక శక్తులు పెట్టరేగిపోయి అనేకమైనటువంటి సంఘటనలు చేయడం జరుగుతుంది. దానిలో ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి ఏదైతే బస్టాండ్ ప్రాంతంలో ఉన్నటువంటి ఆటో యూనియన్ వాళ్ళని, ఆటో నడిపిస్తున్నటువంటి ఈ యొక్క డ్రైవర్లని వేటాడి వెంటాడి మొన్న అతి దారుణంగా దాడి చేయడం జరిగింది.
ఎవరు?
ఈ యొక్క ముస్లింకి సంబంధించినటువంటి డ్రైవరు ఈ రకంగా హిందువులపైన దాడి చేయడం అనేది మేము చాలా తీవ్రంగా పరిగణిస్తున్నాం. పోలీసు వాళ్ళు కూడా ఒక ఒక వర్గానికి జరిగినప్పుడు ఒక రకంగా, ఇంకొక వర్గానికి జరిగినప్పుడు ఇంకొక రకంగా అనేది చర్యలు జరుగుతున్నాయి. దీనిపైన కూడా మేము గట్టిగా వ్యతిరేకిస్తున్నాం. వెంటనే వాడిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టాల్సినటువంటి అవసరం ఉంది.